నా ఎంత చెప్తివినా? నీళ్ళు నీళ్ళు ఇది ఇక్కడ చూడు, ఎంత చెప్తివే జత? ఎంత చెప్పినావు?
ఇరవై ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు. గుడ్డు గొర్రెలా? చుట్టు గొర్రెలే కదా. ఎంత చెప్పినారు నా జత? ఎంత చెప్పినారు? ఇరవై ఏడు. ఇరవై ఏడు వేలు. నెల్లూరు జోడిపి. ఎట్లా చెప్పినారా జత? జత ఎట్లా చెప్పినారు?
జత సొమ్ము కొద్దిన్నా అగో అట్లా పట్టుకొని అంతే.
ఎంత చెప్పినారు? ఒకటి ఒకటా ఒకటా అందాజు అది ఎంతకు?
ఒక్కోటి కానీ నీకు ఎన్ని కావాలన్నా ఇది ఇప్పుడు అవి చెప్పినారు పదహైదున్నరతో చెప్పినారు.
పదహైదున్నర. ఒకటి పదమూడు పద్నాలుగు పదహైదు అట్లా.
సొమ్ము కొద్ది
సొమ్ము ఎట్లా చెప్పినారు జత? జత
జత ఇరవై ఇప్పుడు చెప్పే రేటా? ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు చెప్పినారా? గొర్రెలు ఇరవై ఆరు వేలు జత. పెద్ద ఎంత చెప్పినారు పెద్ద జత? జత జత ఎంత చెప్పినారు పెద్ద?
ఇవే ఇరవై రెండు వేలతో చెప్పు.
ఇరవై రెండు వేలు. నాన్న జత జత ఎంత చెప్తారే?
పంతొమ్మిదిన్నరతో చెప్పిన.
పంతొమ్మిదిన్నర. చుట్టు గొర్రెలే కదా అన్నీ. అన్నా పిల్ల గొర్రె ఎంత చెప్పినారన్నా?
ఏం చెప్తాను, మేము పదహైదు వేలు చెప్తాను.
అదే ఒక పిల్ల ఒక గొర్రె, ఒక పిల్ల ఒక గొర్రె పదహైదు వేలు. ఎంత చెప్పినారు పిల్ల గొర్రె? పిల్ల గొర్రె ఎంత చెప్పినారు?
పదహైదున్నర చెప్తున్నాడు.
పదహైదున్నర. పదహైదు వేల ఐదు వందలు ఒక పిల్ల ఒక గొర్రె. ఎంత చెప్తీవినా జత? ఎంత చెప్పినావా?
ఇరవై ఐదు వేలతో.
ఇరవై ఐదు వేలతో. అంత భారీ పెద్ద సైజు గొర్రెలే. ఆ కొమ్ములు వచ్చిండే గొర్రెలేనా?
అన్ని గొర్రెలే.
అది ఎట్లా కొమ్ములు ఎట్లా వస్తాయి గొర్రెలకు? వస్తాయా?
మామూలు వస్తాయి.
భారీ సైజు గొర్రెలు. ఎంత? ఇరవై ఆరా? ఎంత?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఇరవై ఐదు వేలు. నా జత గొర్రెలు
ఏం అడిగేవాళ్ళు లేరు.
ఆ ప్రకారం సరుకు వచ్చేసి ఏంది అడిగేది? మార్కెట్ అంతా గొర్రెలే ఉన్నాయి. ఏం చెప్తావు నువ్వు?
ఇంకా రాలే చెప్పేసి.
నీ అందరికి తెలుస్తుంది కదా.
అందాజు పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు,
పిల్లల గొర్రెలు, ఒట్టి గొర్రెలు అయితే పన్నెండు పదమూడు వేలు, పదకొండు వేలు.
పన్నెండు వేలు.
పెద్ద ఎంత చెప్పినారు పెద్ద జత? జత ఎంత చెప్తివి?
జత
పిల్ల గొర్రె
పిల్ల గొర్రె పదే పదహారు వేలు చెప్పినాము.
పదహారు చెప్పినారా? ఒట్టి ఒట్టి గొర్రెలు
ఒట్టి గొర్రెలు అయితే ఇరవై రెండు.
ఇరవై రెండు అట్లా. పిల్ల గొర్రె పిల్ల గొర్రె ఎంత చెప్పినారు?
పదహైదున్నరతో చెప్పినా.
పదహైదున్నర. ఎట్లా చెప్పినావు బా గొర్రెలు జత?
జతనా ఇరవై మూడు వేలు చెప్పినాము.
ఇది పెద్దవి. పిల్ల గొర్రె అయితే
పిల్ల గొర్రె అయితే పద్నాలుగు వేలు చెప్పినాము.
పద్నాలుగు వేలు. ఎంత చెప్పినారు జత? జత
ఇరవై ఎనిమిది వేలు చెప్పు.
ఇరవై ఎనిమిది వేల. పద్నాలుగు వేలు ఒకటి. ఎంత చెప్పినారు పిల్ల గొర్రె? పిల్ల గొర్రె ఎంత చెప్తున్నారు?
ఎన్ని వేల
రేట్లు పెట్టేదానికి మార్కెట్ రేట్.
ఇప్పుడు ఈ పదహైదు వేలతో చెప్తున్నాము.
పెద్ద గొర్రెలా? పిల్ల ఓ గొర్రె పదహైదు వేలు.
పిల్లలు పిల్లలు ఒక పిల్ల ఒక తల్లి తోలుకోమంటున్నాము. వాళ్ళు పదమూడు వేల అడుగుతున్నారు.
పదమూడు గట్ల.
అడుగుతారు.
ఎంత చెప్పినారు పిల్ల గొర్రె? ఎంత చెప్పినారు?
పదహారు వేలు చెప్ప.
పదహారు వేలు.